అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి భార్య ఒక ఎస్ఐని దూషించారు, ఆవిడ అహంకారాన్ని ప్రదర్శించారు అని చెప్పి సోషల్ మీడియాలో ఒక పెద్ద వీడియో క్లిప్ వైరల్ అవుతోంది. అది ఒక పొలిటికల్ ఇష్యూగా మారింది. ఏంటి విషయం? Youth and sports minister Mandipalli Ramprasad Reddy గారు రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు మొన్న. ఆయన భార్య హారతి రెడ్డి గారు నిన్న ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. సో అక్కడ స్థానిక నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేయండి ఆ కార్యక్రమంలో అని చెప్పి చెప్పారు. ఆ ప్రకారం ఈవిడ మంత్రి గారి భార్య కాబట్టి ఈవిడ కూడా ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేయాలని చెప్పి అనుకున్నారు. అయితే ఆవిడ వెళ్తుంటే పోలీసులు ఆపి, మీరు అక్కడికి వెళ్ళడం కొంచెం ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు, ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం గొడవలు ఉన్నటువంటి విలేజెస్, అందువల్ల మీకు పోలీస్ ఎస్కార్ట్ కూడా ఇస్తాము అన్నారు. సరే ఇవ్వండి అన్నారు ఆవిడ. అయితే ఆ ఎస్కార్ట్కు సంబంధించిన ఎస్ఐ వాళ్ళు ఎవరూ రాలేదు. ఆవిడ అలాగే అరగంట సేపు రోడ్డు మీద వెయిట్ చేయాల్సి వచ్చింది. తర్వాత అరగంట తర్వాత ఎస్ఐ గారు వచ్చారు. రాగానే ఆయన్ని ఆవిడ నిలదీసింది, మీరు ఇంత లేటుగా వస్తే ఎట్లా, మీకు బాధ్యత లేదా, మీరు డ్యూటీలో లేరా, మీకు జీతం ఇస్తుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళ లేకపోతే గవర్నమెంటా అంటే బహుశా గతంలో ఆయన ఏమన్నా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేశాడేమో తెలియదు మనకి. ఇవన్నీ ఆవిడ మాట్లాడినట్టుగా ఆ వీడియో క్లిప్లో ఉంది.
తెల్లవారిందా? ఏ టైంకి చేశాను మేము? ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకు ఉందా? పెళ్లికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము. బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా. మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
దీని మీద సహజంగానే సోషల్ మీడియాలో ఎట్లా ఉంటుందంటే, మంత్రి గారి భార్య ఇష్టారాజ్యంగా అట్లా మాట్లాడొచ్చా ఒక ఎస్ఐని పట్టుకొని చెప్పి కొంత క్రిటిసిజం వచ్చింది. సో నేపథ్యం ఇది. ఈ నేపథ్యాన్ని మనం గమనించాలి. అది ఊరికినే వెళ్తూ వెళ్తూ ఎవరో ఎస్ఐని తిట్టిన వ్యవహారం కాదు అది. దీని మీద సహజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూజ్ చేసుకోవాలి కదా పొలిటికల్గా. సో మంత్రి గారి భార్యకి రాచమర్యాదలు కావాలట. రాయచోట్ల పోలీసులు తనకి ఎస్కార్ట్గా రావాలంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య రుబాబు. పోలీసుల్ని బానిసల్లా చూస్తూ వార్నింగ్ ఇచ్చిన మంత్రి గారి భార్య. నివ్వెరపోయిన పోలీసులు, నిస్సహాయ స్థితిలో ఆమెకు సలాం. ఇటువంటి కొన్ని వందల సార్లు చూసాం 2019 నుంచి 2024 వరకు. ఇది ఎగ్జాజరేట్ చేసి చెప్తున్నారు అనుకోండి వీళ్ళు. అసలు ఒక మంత్రి గారి భార్య ఆ విధంగా పోలీసులను ఎస్ఐ కావచ్చు మరి ఎవరైనా కావచ్చు మాట్లాడవచ్చా? మాట్లాడకూడదు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
కానీ మన వ్యవస్థలో మనం ఎంత ముందుకు వచ్చేసామంటే అతిక్రమించి అనేక అనేక బేసిక్ డెకరము, బేసిక్ గవర్నెన్స్ విషయాల్లో ఇవాళ మంత్రి గారంటే భార్య లేక భర్త వాళ్ళు సగం రాజకీయాలు చేస్తారు. సర్పంచ్ ఉంటే సర్పంచ్ భార్య లేక భర్త వాళ్ళు సగం రాజకీయాలు చేస్తున్నారు. లేక మంత్రులు లేక ఎమ్మెల్యేలు వాళ్ళ పిల్లలు సగం చేస్తున్నారు. ఇవేవి కూడా మంచిది కాదు, అందులో సందేహం లేదు. అవన్నీ కూడా చట్టానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం అయినా జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో ఓవరాల్గా చూసినప్పుడు ఇక్కడ మంత్రి గారి భార్య కూడా ఒక ఎస్ఐ మీద అట్లా మాట్లాడడం, దూషించటం, అందరి ముందు కొంచెం చులకన చేసి మాట్లాడడం అవేమీ మంచిది కాదు. అయితే అదే సమయంలో ఈ పోలీసులు, ఇతర గవర్నమెంట్ యంత్రాంగంలో పనిచేసేటువంటి చాలామంది అధికారులు, వీళ్ళు రాజకీయ నాయకుల కంటే ఎక్కువ రాజకీయాలు చేయటం మొదలుపెట్టారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి సలాం కొట్టడం, లేక అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి చాలా కలిసిమెలిసి దగ్గరగా పనిచేయడం, అది గత ప్రభుత్వంలో మరీ ఎక్కువ చూసాం మనం. అన్ని ప్రభుత్వాలు ఎంతో కొంత ఉంటుంది, కానీ ఆ నేపథ్యంలో ఇప్పుడు జరిగిన సంఘటన జరిగిందనేది చూడాలి మనం. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటనే రియాక్ట్ అయ్యాడు దీని మీద. ఆయన రియాక్ట్ అయ్యి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి ఫోన్ చేసి, మీరు మీ భార్యకి చెప్పండి, ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, మీరు ఉద్యోగుల మీద అట్లా రుబాబు చేస్తే దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి అని ఆయన మందలించారట. దాని మీద రాంప్రసాద్ రెడ్డి గారు కూడా తన భార్యకి ఈ విషయాన్ని కన్వే చేశారు అని కూడా వార్తలు వచ్చినాయి అనుకోండి. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, అటువంటి ఘటన జరిగినప్పుడు కనీసం ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యి, రెస్పాండ్ అయ్యి ఆ మంత్రి గారికి ఒక సలహా ఇచ్చారు, ఇట్లా చేయొద్దు మీరు, ఇది మంచిది కాదని మందలించారు. అటువంటి ఘటన ఎప్పుడైనా జరిగిందా గతంలో అనేది కూడా చూడాలి మనం. ఇటువంటివి ఏమన్నా రిపోర్టు అయినప్పుడు గతంలో ఎప్పుడైనా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంత్రినో, ఆ ఎమ్మెల్యేనో, ఆ ఎంపీనో నువ్వు ఇలా చేయకూడదు, ఇది మంచిది కాదు అని మందలించినటువంటి ఉదంతాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు. That is the difference. దాన్ని కూడా మనం గమనించాలి.